తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరే కాకుండా ఇక్కడ వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి కూడా మనం పోల్చి చూసుకుంటే ఈసారి మనకు వరి ధాన్యం అత్యధిక దిగుబడి రావటం శుభ పరిణామం. అంటే వాస్తవం చెప్పాలంటే ప్రకృతి ఆ విధంగా మనకు సహకరించింది. వాస్తవం చెప్పాలంటే ప్రకృతి మనకు ఆ విధంగా సహకరించింది. ఇలా కాళేశ్వరం ఏదైతే మేడిగడ్డ ఎత్తిపోతలు నిలిచిపోయినప్పటికీ దాని ప్రభావం లేకుండా ఇలా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టే కానీ నాగార్జున సాగర్ కానీ, ప్రధానంగా నాగార్జున సాగర్ ఈసారి ఓవర్ఫ్లో అయింది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఏదైతుందో మనకు మేడిగడ్డ ఎత్తిపోతల ప్రభావం లేకుంటే ఏదైతుందో ఇవాళ వరద కాలువ ద్వారా మిడ్మానేరు ఎల్ఎండితో పాటుగా ఇలా మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ కూడా మన ప్రాజెక్టులు రిజర్వాయర్స్ నింపుకునే అవకాశం మనకి ఏర్పడ్డది. నేను మొన్న హైదరాబాద్ పోయేటప్పుడు సిరిసిల్లకి వెళ్ళి పోయాను. మిడ్మానేరు నీళ్ళైతే నువ్వు పోతావు ఎక్కువ గంభీర పోతావు కానీ ఆ తంగళ్లపల్లి బ్రిడ్జ్ ఆవల దాకా తన్ని నీళ్ళు మిడ్ మానేరు రిజర్వాయర్ నీళ్లు బ్యాక్ వాటర్. అంటే పంట దిగుబడికి అనుగుణంగా రైతాంగానికి ఏదైతుందో వీళ్ళ మద్దతు ధర కల్పనకు సంబంధించి ఈ విధమైనటువంటి సమస్య ఉత్పన్నం కాకుండా ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేయడమే కానీ ధాన్యం సేకరణ కానీ, అంటే నేను కూడా అనుభవంతో చెప్తున్నానే. అంటే ఒకటి రైతు ఏదైతున్నదో కొంత ఆరంభంలో పచ్చిబడ్లు అమ్మిండు మిల్లులకు, it's a fact, దాన్ని మనం కాదండి. ఆరంభంలో ఏదైతుందో ధాన్యాన్ని ఆరబెట్టడము కొంత ఇబ్బందికరంగా భావించి పచ్చివడ్లు అమ్మి, కానీ ఎప్పుడైతే మీకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఆరంభమైనాయో ఏ విధమైన సమస్య లేకుండా రాష్ట్ర స్థాయిలో ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ ఇంతవరకు చేయడం జరిగింది నిన్నటికి. ఆ ఇరవై రెండు లక్షల్లో దాదాపు ఆరు లక్షల పైచిలకు సన్న రకాలు, ఇరవై రెండు లక్షల్లో ఆరు లక్షల మెట్రిక్ టన్నులు సన్న రకాలు. అంటే సన్న రకాలని ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాను చెప్పారంటే దీనికి ఐదు వందలు క్వింటల్ కేజీతో బోనస్ లభిస్తుంది రైతు. ఇప్పుడు మన Jagityal జిల్లాలో కూడా గత సంవత్సరం మన బై ట్వంటీ ఫోర్త్ నవంబర్ డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగింది. లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో బై ట్వంటీ ఫోర్త్ నవంబర్ డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగింది. అదే ఈ సంవత్సరం ట్వంటీ ఫోర్త్ నవంబర్ నాటికి ఏదైతుందో కోటి నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగింది. అంటే గతానికంటే మనం ఈసారి పోల్చుకుంటే రెట్టింపు ధాన్యం సేకరణ జరిగింది. Last year by twenty fourth November డెబ్బై నాలుగు లక్షలు అయినట్టయితే, సారీ డెబ్బై ఐదు లక్షలు అయినట్టయితే డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షల నా నా నలభై ఒక్క వేలు వచ్చింది లాస్ట్ ఇయర్ డెబ్బై ఐదు లక్షలు. ఈసారి ఏదైతుందో కోటి నలభై నాలుగు లక్షల ధాన్యం సేకరణ జరిగింది. అంటే రెట్టింపు ధాన్యం సేకరణ జరిగింది. రైతుకు చెల్లింపులు కూడా వెను వెంటనే టూ డేస్ లోపల పడిపోతుంది. ఇప్పుడు ఈ సన్న రకాలకు సంబంధించి అంటే వాస్తవంగా రైతుల నుంచి కొంత అవేర్నెస్ రావాలి. ఇప్పుడు మన దగ్గర సన్న రకాలు దాదాపు ఒక పదివేల క్వింటాళ్ళు సేకరణ జరిగిందంటే ఇంత ఈ కోటి నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులలో సన్న రకాల సేకరణ పదివేల తక్కువ జరిగింది. అంటే ఆశించిన మేరకు రాలేదు. నేను మీకు ఫ్యాక్ట్ చెప్తున్నా. కారణం ఏంటంటే జై శ్రీరామ్ ఏదైతుందో డైరెక్ట్ గా మనకు మిల్లుల్లో రేట్ వస్తుంది కాబట్టి జై శ్రీరామ్ అటుపోతుంది. ఆర్ఎన్ఆర్ బీపీటీ ఏదైతున్నదో వాస్తవం మిల్లుల్లో మనకు ఆశించిన రేట్ వచ్చే అవకాశం లేదు. ఆర్ఎన్ఆర్ బీపీటీ ఆర్ఎన్ఆర్ బీపీటీ రెండింటి కూడా ఏదైతుందో మనకు ఓపెన్ మార్కెట్లో ఏదైతుందో ఈ జై శ్రీరామ్తో సమానం రేటు వచ్చే అవకాశం లేదు. నేను రైతాంగానికి ఏదైతే ప్రత్యేకంగా సూచన అక్కడ పోయించిన తాట్ల వాయిల ఆర్ఎన్ఆర్ బీపీటీ ఇవన్నీ కూడా ఏదైతుందో మీరు ఐకేపీ కొనుగోలు కేంద్రాలు, పిఏసిసిఎస్, ప్రభుత్వ ధాన్యం సేకరణ కేంద్రాల్లో మాత్రమే విక్రయించుకోవాలి సన్న రకాలు. అప్పుడు మాత్రమే మనకి ఐదు వందల బోనస్ వస్తుంది. మీరు బయట మిల్లులలో అమ్మడంతో ఏదైతుందో ఈ ఐదు వందల బోనస్ పొందే అవకాశం పొందలేకపోతున్నా. ధాన్యం సేకరణ అంటే ఆల్మోస్ట్ రెట్టింపు గతానికంటే ఈసారి రెట్టింపు, ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ల్యాక్ అంటే వన్ ఫార్టీ ఫోర్ అంటే వన్ ఫిఫ్టీ అయితే రెట్టింపు వన్ ఫార్టీ ఫోర్ అయింది.
కోటి నలభై లక్షల మెట్రిక్ టన్నులు సార్.
కోటి నలభై కోటి నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు మెట్రిక్ టన్నులే కోటి నలభై నాలుగు లక్షలు ఒక కోటి నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు. గత సంవత్సరం డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు, గత సంవత్సరం డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు, ఈసారి కోటి నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరణ అయింది. అన్నా కాదు, మన జిల్లా ఇది, మన జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నులు అయింది.
నిన్నటి వరకు
అది ముందే చెప్పింది నేను
నిన్నటి వరకు నిన్నటి వరకే మళ్ళీ.
నిన్నటి వరకే.
ఈ బోనస్ అనేది ఏదైతుందో రాజకీయంగా సరే ఏ పార్టీ ఏదైనా మాట్లాడచ్చు, ఇది అది డిఫరెంట్, ఎవరి ఆలోచన వాళ్ళు చెప్తుంటారు ఏదో. కానీ నేను ఒకటి చెప్తున్నానే, వీళ్ళ దేశంలో మొత్తం భారతదేశంలో మద్దతు ధరకు మించి, మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే మించి అదనంగా ఒక్క రూపాయి బోనస్ ఇస్తున్న రాష్ట్రం వేరే ఏదైనా ఉన్నదా? అదనంగా ఒక్క రూపాయి బోనస్ ఇచ్చేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదా? It is only the Telangana state, it is only the Telangana state where Congress government is in power, where Congress government is in power. ఇలా సన్న రకాలకి ఏదైతుందో క్వింటల్కు ఐదు వందల రూపాయలు మన బోనస్ నగదు రూపేణా అందింపజేస్తుంది. దాన్ని మనం గమనంలో తీసుకోవాలి. రైతాంగం ఏదైతుందో దీన్ని వినియోగించుకోవాలి, రైతాంగం దీన్ని వినియోగించుకోవాలి. ఇది వాళ్ళు హక్కుగా భావించాలి, హక్కుగా భావించాలి. ప్రభుత్వ ఆలోచన విధానం అనేది ఏదైతుందో రైతాంగం వాళ్ళ హక్కుగా భావించాలని చెప్పి అంటుంది. సరే, ఇవాళ రాజకీయ విమర్శలు మనం ఎన్నో గమనిస్తుంటాం. వాస్తవంగా ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు అన్ని కూడా మనం వెంట వెను వెంటనే అమలుకు ఆ చేపట్టాలని చెప్పి అందరం కూడా భావిస్తాం. కానీ ఒకటి ఏంటంటే, ఏ ప్రభుత్వమైనా కానీ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తుంది. ఏ ప్రభుత్వం అయినా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తుంది. ఏ కార్యక్రమం అయినా కానీ నిధులతో ముడిపడి ఉంటుంది. ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే ఏ కార్యక్రమమైనా కానీ నిధులతో ముడిపడి ఉంటుంది. ఇప్పుడు ఏమైపోయింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ దశాబ్ద కాలంలో ఇప్పుడు గత ప్రభుత్వం అది టిఆర్ఎస్ఏ కానీ బీఆర్ఎస్ఏ కానీ అప్పుల ఊబులోకి నెట్టబడడంతో ఏ నెలకా నెల ఏ నెలకా నెల వనరులు సమీకరించుకుంటూ ఇలా ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే పరిస్థితి ఉందని చెప్పంటాను. చివరికి ఏదైతుందో ఈ వరి ధాన్యం సేకరణ, అది ఐకేపీ కానీ ప్యాక్సే కానీ వాటిని వినియోగించుకోవటం రైతు హక్కుగా భావించాలి, రైతు హక్కుగా భావించాలని చెప్పి అంటున్నాను. ముఖ్యంగా సన్న రకాలు ఏదైతుందో మీరు ఆర్ఎన్ఆర్ కానీ బీపీటీ కానీ ఇలా ప్రభుత్వ ధాన్యం సేకరణ కేంద్రాలలో మాత్రమే మీరు విక్రయించాలి. అప్పుడు మాత్రమే మీకు ఏదైతుందో ప్రభుత్వం కల్పించదలిచిన ఐదు వందల రూపాయలు క్వింటల్ బోనస్ పొందగలరు. అది వినియోగి ఆ బోనస్ పొందడం మన హక్కు అని చెప్పి అంటున్నాయి. ఆ బోనస్ పొందడం మన హక్కు అని చెప్పి అంటున్నా. ఎకరాకు పదివేల రూపాయలు అదనంగా వస్తే మనకు, అదే నువ్వు మిల్లుకు పోయినా ఇతరత్రా అయినా కానీ మనం విక్రయించుకుంటే ఆ బోనస్ మనం కోల్పోతాం.
చాలా వరకు ఏదైతుందో రైతాంగం అమాయకత్వంతో ఆ అత్తయో రావో ఎప్పుడు అత్తయో ఆల్రెడీ బోనస్ అకౌంట్లో పడుతున్నాయి. బోనస్ అనేది వెను వెంటనే అకౌంట్లో పడుతున్నాయి. ఎట్లయితే నీ మద్దతు ధర అకౌంట్లో పడుతుంటుందో బోనస్ కూడా అకౌంట్లో పడుతుంది, ఏదో కలిసిపోతుంది. బట్ ఆర్ఎన్ఆర్ బీపీటీ ఏదైతే ఉందో మనం బయట అదే ఇరవై రెండు వందలు ఇరవై మూడు వందలు వస్తుంది. మనం ఐదు వందలు బోనస్ వచ్చేది అక్కడ పొందలేకపోతుంది. రైతాంగం అమాయకత్వంతో ఏదైతున్నదో సన్న రకాలకు బయట కోసలు కావచ్చు దూరంతో బయట పోయేవరకల్లా మనకు ఆ రేట్ వస్తలేదు, బోనస్ పొందలేకపోతుంది. నేను దయచేసి దగంగా కూర్చోలేదు, దయచేసి రైతాంగానికి నా సూచన, మీరు దొడ్డు రకం కానీ సన్న రకం కానీ ఏదైనా కానీ ధాన్యం సేకరణ కేంద్రాలలో మాత్రమే మన ధాన్యాన్ని విక్రయించుకున్నట్టయితే ఒకటి దొడ్డు రకానికి పూర్తి స్థాయిలో మద్దతు ధర లభించటం, సన్న రకాలకు మద్దతు ధరతో పాటుగా క్వింటల్కు ఐదు వందల బోనస్ అధికంగా వచ్చే అవకాశం ఉంది. దీన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే మనకు ప్రభుత్వ ధాన్యం సేకరణ కేంద్రాలలో తూకం కూడా వెనువెంటే జరిగిపోతుంది, తూకం కూడా వెనువెంటే జరిగిపోతుంది. ఇప్పుడు ఎకరానికి ఇరవై క్వింటల్ అనుకుంటే ఉదాహరణకు ఇరవై ఇంటూ ఐదు వందలు మనం లెక్కించుకుంటే దాదాపు పదివేల రూపాయలు వస్తాయి మన బోనస్ ఎకరానికి. సన్న రకాలు ఏదైతుందో ఎకరానికి ఇరవై క్వింటల్ మనం యావరేజ్గా లెక్కించుకుంటే ఇరవై క్వింటల్ ఇంటూ ఐదు వందల రూపాయలు పదివేల రూపాయలు వచ్చే అవకాశం ఉంది అంటుంది. టన్ను ధాన్యం సేకరణ అయితే అందులో ఆరు లక్షల మెట్రిక్ టన్నులు సన్న రకాలైనాయి. ఈ ఆరు లక్షల మెట్రిక్ టన్నులకి ఏదైతుందో క్వింటల్కి ఐదు వందల బోనస్ కల్పిస్తుంది ప్రభుత్వం. ఇది మీకు ఇవాళ అన్ని పేపర్లు వచ్చింది. ఈ రాష్ట్ర వ్యాప్తం వివరణ అన్ని పేపర్లు వచ్చింది ఇవాళ. ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ ఏదైతే ఎక్కడ చెప్పింది ఆయనే. బట్ జిల్లాకు సంబంధించి నేను దానికి అదనంగా యాడ్ చేసి చెప్తున్నాను, జిల్లాకు సంబంధించి.